హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్చి ఇరవై మూడు శనివారం అత్యంత శక్తివంతమైన శని త్రయోదశి. కాకి కనిపిస్తే ఈ మాట అన్నారంటే చాలు మిమ్మల్ని శనిదేవుడు మిమ్మల్ని అపర కుబేరులను చేస్తాడు. శని త్రయోదశి రోజున కాకి కనిపిస్తే ఏం చేయాలి, ఏం చేస్తే శనిదేవుని అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వస్తే శని దేవుడు అంటేనే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. శనిదేవుడు జాతకంలో ఉంటే ఆర్థికంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ శనిదేవుని అనుగ్రహం కనుక ఉంటే మాత్రం వాళ్ళు కటిక పేదవాళ్ళు అయినా సరే అపర కోటీశ్వరులుగా మారిపోతారు. శనిదేవుని అనుగ్రహం కోసం శని త్రయోదశి రోజున మీరు కనుక ఇలా చేస్తే చాలు, మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, శని దోషాలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుని పోతాయి. మనం చేసిన పాపకర్మలను బట్టే శనిదేవుడు మమ్మల్ని మనల్ని శిక్షిస్తాడు. మనం చేసే పుణ్యాలను బట్టి మనకి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తూ ఉంటాడు. శనిదేవుని నుంచి అనుగ్రహం పొందడానికి శని త్రయోదశి చాలా అత్యంత ప్రయోజనకరమైనది. శని పుట్టినరోజుని శని త్రయోదశి అంటారు. శని త్రయోదశి అంటే శివ కేశవులకు ఎంతో ప్రీతికరం. పరమేశ్వరుడికి, మహావిష్ణువుకి కూడా చాలా ఇష్టమైన రోజు. ఇలాంటి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన శని త్రయోదశి గురించి పురాణాల ద్వారా ఒక కథ అయితే తెలుస్తుంది. జీవులు భూమి మీద ఉన్నప్పుడే వారి కర్మల అనుసారం శనిదేవుడు వారిని శిక్షణ విధిస్తాడు. సూర్య భగవానుడు ఆయన సతీ ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే శనిని సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ శని గ్రహం ఒక్కో రాశిలో దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తూ పన్నెండు రాశులను చుట్టుముట్టడానికి దాదాపు ముప్పై ఏళ్ల సంవత్సరం పడుతుంది. ఇంత నిదానంగా సంచరిస్తాడు కాబట్టే దీనికి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. రాశి చక్రంలో ఆయన ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా వేరువేరు విధాలుగా ఉంటూ ఉంటాయి. అందుకే జాతకరీత్యా శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఆ ప్రభావాన్ని వీలైనంత తక్కువ ఆ ప్రభావాన్ని కలిగించమంటూ భక్తులు శనీశ్వరుణ్ణి వేడుకుంటూ ఉంటారు. అందుకోసమే శనీశ్వరుడు కొలువైయున్న ఎన్నో పుణ్యక్షేత్రాలు అంటే మందపల్లి, శని సింగనాపూర్ వంటి క్షేత్రాలు కానీ నవగ్రహాలు ఉండే గుడిని కానీ దర్శిస్తూ ఉంటారు. శని త్రయోదశి తిథి నాడు వచ్చే శనివారం నాడు ఆయనను కొలుచుకుంటే మరింత త్వరగా కరుణిస్తాడని నమ్మకం. శనివారం ఇటు శని భగవానుడికి విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన రోజు. శని త్రయోదశి శివుడికి కూడా చాలా ఇష్టమైన తిథి. ఇది ఇలా స్థితి లయకారులకు ఇద్దరికీ కూడా ఇష్టమైన రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. ఈ శని త్రయోదశి ప్రాముఖ్యతను మరింతగా వివరించేలా ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుని ముందు శని భగవానుని గురించి గొప్పలు పోవడం మొదలుపెట్టాడు. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరు అంటూ చెప్పసాగాడు. ఆ మాటలన్నీ విన్న శివుడు ఒళ్ళు మండిపోయి శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హూంకరించాడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుని వద్దకు మోసుకుని వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరితరం కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని భగవానుడు శివుని పాలనా సమయంలో పట్టి పీడించి తీరుతాను అంటూ శని భగవానుడు శపథం చేశాడు. శని శపథం గురించి విన్న శివునికి ఏం చేయాలో పాలుపోలలేదు. ఆ శని చెప్పిన మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలో ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకు శని భగవానుడు చేరుకున్నాడు. వినమ్రంగా తన ఎదుట నిల్చుని ఉన్న శనిని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్న నీ శపథం ఏమైంది అంటూ పరిహాసించాడు పరమేశ్వరుడు. దానికి శని, ప్రభు, మీరు మీ ముల్లోకాలకు లయకారుడైన మీరు పోయి పోయి ఆ చెట్టు తొర్రలో దాక్కున్నారు, ఇదే కదా ప్రభావం కదా, దీన్నే శని పట్టడం అనరా అని అంటాడు చిరునవ్వుతో. శనిదేవుని మాటలు శివునికి అర్థమైంది. ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నన్ను నిన్ను అర్చిస్తారో నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. అప్పుడు శని త్రయోదశి నాడు వచ్చే శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరునికి అభిషేకించి తమను చూసి చూడనట్లుగా సాగిపోమని వేడుకుంటారు. శని నుంచి తప్పించుకునేందుకు శివుడు దాక్కున్న ప్రదేశాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న కందపల్లి అని నమ్ముతూ ఉంటారు భక్తులు. ఆ ఊరిలోనే శని ఆ ఊరిలో ఉన్న చెట్టు తొర్రలో దాక్కుని ఉన్నారని అందరూ కూడా చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఎంతో విశిష్టమైన ఈ శని త్రయోదశి రోజున మీరు కనుక మీకు గనక కాకి కనిపిస్తే ఈ ఒక్క మాట అన్నారంటే చాలు, మీకు ఉన్న అనేక దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాకి శని దేవుని యొక్క వాహనం. కాకి గురించి అందరికీ బాగా తెలుసు. కాకి అరుస్తూ ఉంటే మీరు చాలా చిరాకు పడుతూ ఉంటారు. కాకిని కాలజ్ఞాని అని కూడా పిలుస్తూ ఉంటారు. పితృదేవతల కోసం భోజనం పెట్టడం చాలా మందికి అలవాటు. రోజు ఉదయాన్న కాకికి మీరు ఆ భోజనాన్ని తినిపించండి. మీరు పెట్టిన ఆహారాన్ని కాకి తింటే మీ కర్మ ఫలాలు తొలగిపోతాయి. కాకికి అన్నం పెట్టడం అనేది మన పూర్వీకుల నుంచి సాధారణంగా చాలా కాలంగా పాటిస్తున్న ఆచారం. కాకికి అన్నం పెట్టడం సర్వసాధారణం. అయితే ఇందులోని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. కాకికి శనిదేవుడికి వాహనంగా చెప్తూ ఉంటారు. ఆహారం పంచుకోవడంలో చిహ్నంగా మంచి చెడులను గుర్తించే శక్తి మరి మన పూర్వీకులు కాకుల రూపంలో మన వద్దకు వచ్చి ఆహారం తింటాయని నమ్మకం. అందుకే ప్రతిరోజు కూడా కాకికి ఆహారం పెట్టాలి. శని త్రయోదశి రోజున ముఖ్యంగా మీకు కాకి కనిపిస్తే మాత్రం అస్సలు కూడా మీరు మిస్ చేసుకోకండి. శని త్రయోదశి రోజున మీకు గనక కాకి కనిపిస్తే అన్నంలో నువ్వులను కలిపి కాకికి ఆహారంగా పెట్టండి. అదేవిధంగా నువ్వుల నూనెతో చేసిన చపాతీలను కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీకున్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా కాకి కనిపిస్తే ఆ రోజున మాత్రం తప్పకుండా శని స్తోత్రాన్ని పఠించండి. మీరు గనక శని త్రయోదశి నాడు కాకి కనిపిస్తే శని స్తోత్రాన్ని పఠించండి. వెంటనే ఈ మంత్రాన్ని జపించండి. ఒకవేళ ఈ మంత్రం గనక మీరు నోరు తిరగకపోయినా, మీకు రాకపోయినా ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః అంటూ మూడు సార్లు అనండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న, మీ జీవితంలో ఉన్న అనేక శని దోషాలు తొలగిపోతాయి. శని పట్టిందంటే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఇక మనిషి జీవితం కృంగపడిపోతుంది. కానీ ఇలాంటి ప్రత్యేకమైన రోజున శని అనుగ్రహం కోసం మీరు గనక కాకికి కనిపిస్తే ఇలాంటి ఆహారాన్ని పెట్టి మీరు ఈ మంత్రాన్ని చదివి శని అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. అప్పుడు మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు శని అనుగ్రహంతో మీరు అపర కుబేరులు అయిపోతారు. చూసారుగా ఫ్రెండ్స్, శని త్రయోదశి రోజున ఏ పరిహారం చేస్తే కాకులతో ఏ మాట అంటే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శనీశ్వరాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి.